నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఈరోజు ప్రధాన దినపత్రికల్లో పతాక శీర్షికలు వచ్చిన అంశం ఏంటంటే, అప్పులకు సంబంధించి, ఆంధ్రప్రదేశ్ అప్పులకు సంబంధించి పది లక్షల పదకొండు వేల కోట్ల పైచిలుకు అప్పులు కొండలాగా పెరిగిపోయాయి. అందుట్లో మెయిన్గా ఎక్కువ అప్పులు చేసింది జగన్మోహన్ రెడ్డి ఆయన సర్కారు హయాంలోనే అనేది చాలా స్పష్టంగా చెప్తూ, రుణకంఠుడు అనేటటువంటి ఒక టైటిల్ కూడా ఇచ్చేసి, ఏకంగా ఏ కార్పొరేషన్ ద్వారా ఎంత అప్పులు తీసుకున్నారు, దేని ద్వారా ఎంత అప్పులు ఏంటని చెప్పేసి అక్షరాలతో సహా లెక్కలతో సహా మొత్తం చెప్పేటటువంటి ప్రయత్నం చేశారు. సో పొద్దున్నుంచి అంశం ఏదైతే పెద్ద ఎత్తున డిస్కషన్ కూడా జరుగుతుంది, ఈ టాపిక్ పెద్ద ఎత్తున వైరల్గా కూడా మారుతుంది. సో అనేక సందర్భాల్లో మనం మాట్లాడుకున్నా మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్గా మాట్లాడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏమంటారు మీరు?
రుణకంఠుడు కాదు, దశరుణకంఠుడు.
<laughs>
అంటే రావణాసురుడిని దశకంఠుడు అనేవాళ్ళు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పది లక్షల కోట్లు దాటి అప్పు అయింది కాబట్టి దశరుణకంఠుడు అంటున్నారు ఆయన్ని. ఏ ఏ హెడ్స్ కింద ఎంత అప్పులు జరిగినాయి, రాష్ట్రం ఎంత అప్పుల ఊబిలో కూరుకుపోతుంది, ఆర్థిక క్రమశిక్షణ రాహిత్యం కారణంగా అసలు నిజంగా కూడా ఏం జరుగుతున్నాయి అప్పులతోటి? ఏ రాష్ట్రం ఏ ప్రభుత్వం అయినా సరే, లేదు ఏ వ్యాపార సంస్థ అయినా సరే, అప్పు లేకుండా వ్యాపార విస్తరణ సాధ్యం కాదు, అభివృద్ధి సాధ్యం కాదు.
అవును.
అప్పు చేయటాన్ని ఎవరు తప్పు పట్టరు. కానీ చేసిన అప్పు సద్వినియోగం అవుతుందా, దుర్వినియోగం అవుతుందా? సద్వినియోగం అవటం అంటే ఏంటి? ఇవాళ ప్రభుత్వ వనరులకు తోడుగా కొంత బయట మార్కెట్ నుంచి అప్పు తీసుకొచ్చినప్పుడు దాన్ని ఉత్పాదక రంగంలో పెట్టుబడి పెట్టి తద్వారా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవ్వాలి, వెల్త్ జనరేషన్ జరగాలి, గవర్నమెంట్కి ట్యాక్స్ రెవెన్యూస్ రావాలి, సమాజానికి డె డెఫినెట్గా సివిక్ కమ్యూనిటీస్ లాంటి సౌకర్యాలన్నీ ఏర్పడాలి. తద్వారా అదొక ఆరోగ్యకరమైన అభివృద్ధి దిశగా అడుగులు పడినట్టు అవుద్ది. కానీ ఇవాళ జరుగుతున్నది ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది మే ముప్పై తారీఖు పదవి బాధ్యతలు చేపట్టారు. ఆయన పదవి బాధ్యతలు చేపట్టే నాటికి గత ప్రభుత్వం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఈయన పూర్తి స్థాయి బడ్జెట్ ప్ర ప్రవేశపెట్టారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత.
అవును.
రెండు వేల పంతొమ్మిది ఇరవై, ఇరవై ఇరవై ఒకటి, ఇరవై ఒకటి ఇరవై రెండు, ఇరవై రెండు ఇరవై మూడు, ఇప్పుడు ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఐదు పూర్తి స్థాయి బడ్జెట్లు ఆయన ప్రభుత్వ హయాంలో ప్రవేశపెట్టబడ్డాయి. అంటే పది లక్షల కోట్లు పైగా బడ్జెట్ ఆదాయ వనరులు ఉన్నాయి. బడ్జెట్ ద్వారా సభ అనుమతి పొందిన ఆదాయ వనరులు ఉన్నాయి పది లక్షల కోట్లు పైగా. తర్వాత ఇవాళ మార్కెట్ రుణాలు, వివిధ సంస్థల నుంచి తీసుకున్న రుణాలు, ప్రభుత్వ అవుట్ స్టాండింగ్ లైబిలిటీస్, ఇవన్నీ కలుపుకుంటే ఇవాళ పది లక్షల కోట్లు పైగా రాష్ట్రానికి అప్పులు, అంటే అవుట్ స్టాండింగ్ అప్పులు కనిపిస్తూ ఉన్నాయి. బడ్జెట్ నుంచి చెల్లించాల్సిన అప్పులు.
ఇప్పుడు ఆ రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సిన అప్పులు అని అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏమి విడిగా అచ్చుగుద్ది క్లియర్ చేయదు కదా. ప్రభుత్వ పన్నుల ద్వారా సమకూరే ఆదాయం నుంచి సభ ఆమోదం పొందిన బడ్జెట్ నుంచే చెల్లింపులు చేయాలి. అటువంటి చెల్లింపులు చేయాల్సినవి పది లక్షల కోట్లు కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఇప్పుడు దాదాపుగా ఈ పది లక్షల కోట్లలో తాము అధికారంలోకి వచ్చే నాటికి ఒక రెండున్నర మూడు లక్షల కోట్లు అవుట్ స్టాండింగ్ ఉన్నాయి ఆనాటికే. కాబట్టి వీళ్ళ ప్రభుత్వ హయాంలో ఏడు లక్షల కోట్లు పైగా అప్పులు జరిగినాయి. బడ్జెట్ ఈ ఏడు లక్షల కోట్లు కలుపుకుంటే దాదాపుగా పదిహేడు పద్దెనిమిది లక్షల కోట్ల రూపాయల ఫండ్స్ అవైలబిలిటీ ప్రభుత్వానికి దక్కింది. మరి ఈ పదిహేడు పద్దెనిమిది లక్షల కోట్ల రూపాయలకు సంబంధించి ప్రభుత్వం ఏం చెప్తుంది? ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తున్నది రెండున్నర లక్షల కోట్ల రూపాయలు నేను డీబీటీ ద్వారా వివిధ సంక్షేమ పథకాల లబ్ధిదారుల అకౌంట్లోకి డబ్బులు పంపించానని చెప్తున్నారు. ఇక జీతభత్యాలు ఇవన్నీ రెగ్యులర్గా ఉండే ఎక్స్పెన్సెస్. ఇన్ని పోయినా కూడా మీకు గత రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు కాగ్ రిపోర్ట్లో నాలుగు లక్షల కోట్ల రూపాయలకు సంబంధించిన ట్రాన్సాక్షన్స్ ఇర్రెగ్యులర్ ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి అని చెప్పని కాగ్ ఎత్తి చూపింది. నాలుగు లక్షల కోట్ల ఇర్రెగ్యులర్ ట్రాన్సాక్షన్స్ అంటే ట్రాన్సాక్షన్స్ క్రమబద్ధీకరించాలి. మరి రెగ్యులరైజ్ చేయాల్సిన ట్రాన్సాక్షన్స్ ఫోర్ ల్యాక్ క్రోర్స్. అది ఎంత బాధ్యతారాహిత్యపు ఆర్థిక నిర్వహణ అది? మీరు గతంలోనే కేంద్ర ఆర్థిక శాఖ నలభై ఎనిమిది వేలకు నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ట్రెజరీ బిల్స్ లేకుండా ఖర్చు పెట్టారు అని చెప్పని దానికి సంబంధించి వాళ్ళ అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తా కేంద్ర ప్రభుత్వం నుంచి లేఖ రాశారు రాష్ట్ర ప్రభుత్వానికి. ఇప్పుడు సహజంగా మనకు ఒక నీతి కథ ఒకటి చెప్పుకునే వాళ్ళం చిన్నప్పుడు. ఒక పిల్లాడు పక్కింట్లో తోటకూర దొంగతనం చేసుకొచ్చిన రోజున మా అబ్బాయి గంగ తోటకూర దొంగతనం చేసుకొచ్చాడు అని చెప్పని ముద్దు పెట్టి ముద్దు పెట్టి మాకు తమకు లాభం అవుతుంది కదా అని చెప్పని ప్రోత్సహించింది తల్లి. దొంగతనం తప్పు అని చెప్పని దండించున్నట్టయితే వాడు ఇంకొక ఇంట్లోకి వెళ్ళి ఇంకొక దొంగతనం చేసే ప్రయత్నం చేసేవాడు కాదు. ఇది నాకు లాభం కలుగుతుంది కదా అని చెప్పని ఆ తల్లి ప్రోత్సహించింది. నా తల్లి సంతోషిస్తుంది కదా అని చెప్పని వాడు తోటకూర నుంచి మొదలుపెట్టి చివరికి గజ దొంగగా మారిపోయాడు. చివరికి జైలు పాలయ్యాడు, కఠిన శిక్ష పడింది. అప్పుడు పరామర్శకు వెళ్ళింది తల్లి. పరామర్శకు వెళ్తే అమ్మ నీకు ఒక రహస్యం చెప్తాను రా అని చెప్పని దగ్గరికి పిలిచి ఆ చెవి కొరుకుతాడు, చెవే దొరుకుద్ది ఆ జైలు ఊసల్లో నుంచి. ఏంటి నాయన ఈ పని చేసావనంటే, నేను తోటకూర దొంగతనం చేసినాడే నువ్వు కనుక నన్ను దండించున్నట్టయితే నాకు ఇవాళ ఈ గతి పట్టేది కాదు. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం కూడా వ్యవస్థలు వాళ్ళ చేతిలో ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక ఉల్లంఘనకు పాల్పడుతూ ఉన్నప్పుడు ప్రభుత్వాలు ఆర్థిక క్రమశిక్షణ రాహిత్యానికి పాల్పడితే ఎటువంటి పరిస్థితులు పరిణామాలు ఎదురవుతాయి అనేది శ్రీలంక మనకు పక్కనే ఆ సంక్షోభ పరిస్థితులు కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. పాలకులు ప్రభుత్వ నిర్వహణ సా సామర్థ్యం లేని పర్యవసానం ప్రజలు అధికారిక నివాసాల మీదకి దాడి చేస్తే పారిపోయిన తీరు మన కళ్ళ ముందు కనిపిస్తుంది.
బాధ్యతారాహిత్య పరిపాలనకి తార్కాణంగా మన కళ్ళ ముందే శ్రీలంక కనిపిస్తుంటే, కేంద్ర ప్రభుత్వం రాష్ట్రమే కదా ఫెడరల్ స్ఫూర్తి అని చెప్పని ఇట్లాంటి పెద్ద పెద్ద పడికట్టు పదాలు చెప్పేవాళ్ళు వాళ్ళు.
అవును.
నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ట్రెజరీ బిల్స్ లేకుండా ఖర్చు చూపించినాడే రాష్ట్ర ప్రభుత్వానికి గాడిలో పెట్టే చర్యలు తీసుకుని ఉన్నట్టయితే, అకౌంటబిలిటీ ఫిక్స్ చేసి ఉన్నట్టయితే అసలు ఏమైనాయి నలభై ఎనిమిది వేల కోట్లు? ఎందుకు మీరు ట్రెజరీ బిల్స్ లేకుండా ఖర్చు పెట్టారు? ఈ సద్వినియోగం అయినాయా, దుర్వినియోగం అయినాయా, అవినీతి కార్యక్రమాలకు వాడారా, తస్కరింపబడ్డాయా ప్రభుత్వ నిధులు అని చెప్పని దాన్ని కూపి లాగి దానికి ఆ కన్సర్న్ అధికారులని బాధ్యులుగా చేసి, ఇవాళ ఏ సంస్థలైనా, ఇప్పుడు మీ సంస్థ ఉంది, దీంట్లో ఒక వెయ్యి రూపాయలు మీ అకౌంట్స్ ఆయన వోచర్ లేకుండా ఇవ్వగలుగుతాడా?
ఖచ్చితంగా ఇవ్వలేడు.
అటువంటిది నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ప్రజాధనం ట్రెజరీ బిల్స్ లేకుండా ఖర్చు పెట్టేశారు అని అంటే ఎంత బాధ్యత రాహిత్యం, ఎంతటి క్రమశిక్షణ రాహిత్యం, అది ఎంతటి ఉల్లంఘన.
అవును.
దాన్ని కేంద్ర ప్రభుత్వం వీళ్ళేం సందేశాలు ఇచ్చారు, వాళ్ళు ఏం కన్విన్స్ అయ్యారు?
ఇప్పుడు రుణము
అట్లాంటిది ఒక మాట నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పుడే చక్కదిద్దే ప్రయత్నం చేస్తున్నట్టయితే ఇవాళ ఇన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పులు పెరిగినాయి అని చెప్పని వాపోయే పరిస్థితులు ఎందుకు వస్తాయి?
అవును అవును అక్కడికే వస్తున్నాను నేను.
ఇవాళ మీకు ఆ ఇచ్చిన డీటెయిల్స్ కూడా ఒకసారి గమనించుకుంటే క్లియర్గా అంటే ఏ హెడ్ కింద ఎన్నప్పులు అనేది చాలా వివరణాత్మకంగా ఇవాళ పత్రికల్లో రావడం జరిగింది. బహిరంగ మార్కెట్ నుంచి మూడు లక్షల డెబ్బై ఆరు వేల కోట్లు, ఉదయ రుణాలు ఎనిమిది వేల రెండు వందల యాభై ఆరు కోట్లు, నాబార్డు రుణాలు తొమ్మిది వేల ఏడు వందల అరవై ఏడు కోట్లు, కేంద్రం నుంచి ముప్పై మూడు వేల నూట పద్దెనిమిది కోట్ల డెబ్బై లక్షల రూపాయలు, విద్యుత్ సంస్థలకి ప్రభుత్వ గ్యారంటీ ద్వారా తీసుకున్న రుణాలు తొంభై ఐదు వేల కోట్లు, ఇతర బాండ్ల ద్వారా పదిహేను వందల కోట్ల పది లక్షలు, సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ద్వారా యాభై వేల కోట్లు, మద్యం ఆదాయం మీద ఎన్సిడీలు కానీ భవిష్యత్ ఆదాయం తాకట్టు పెట్టి కానీ యాభై వేల కోట్లు,
ఓకే. భవిష్యత్ ఆదాయం తాకట్టు పెట్టి పాతిక వేల కోట్లు తెచ్చారు కదా.
ఇతర కార్పొరేషన్ మొత్తం ఓవరాల్గా యాభై వేల కోట్లు, ఇతర కార్పొరేషన్ రుణాలు లక్ష యాభై వేల కోట్లు. ఇవి కాక స్మాల్ సేవింగ్ సంస్థ నుంచి ఆరు వేల ఆరు వందల రెండు కోట్ల ముప్పై లక్షలు, ప్రావిడెంట్ ఫండ్ ఖాతా నుంచి ఉద్యోగుల భవిష్యత్ నిధి నుంచి ముప్పై రెండు వేల రెండు వందల నలభై ఆరు కోట్ల ఇరవై లక్షలు, డిపాజిట్లు ఇతర మొత్తాల నుంచి ఇరవై ఎనిమిది వేల రెండు వందల ఎనభై ఆరు కోట్ల ఇరవై లక్షలు, రిజర్వ్ నిధుల నుంచి ఆరు వేల అరవై కోట్ల అరవై లక్షలు.
అవును.
ఇవి ఇవి కాక గవర్నమెంట్కి కాంట్రాక్టులు చేసిన పనుల తాలూకా బిల్లులు, సప్లయర్సు, అవుట్స్టాండింగ్ లైబిలిటీసు ఇవన్నీ కలిపి లక్ష డెబ్బై వేల కోట్లు. మొత్తం అన్నీ కలిపి పది లక్షల పదకొండు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు కోట్లు. అంటే అసలు ఇది ఎన్ని సున్నాలు పెట్టాలి?
<laughs>
నేను పక్క నుంచి లెక్కేసుకొస్తుంటే ఎక్కడ తప్పుపోద్దా అని చెప్పని నేను ఒకటి పదిసార్లు జాగ్రత్తగా లెక్కేసుకుంటూ వచ్చా. అంత పెద్ద అంకె, ఇంత ఉంది అంకె అది. జ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు, అసలు బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు రాజేంద్ర రెడ్డి గారు ప్రెస్ మీట్లు పెట్టి అసలు మా అంతటా ఆర్థిక క్రమశిక్షణ పాటించే వాళ్ళు లేరు.
ఇప్పుడు ఇప్పుడు కూడా మధ్యాహ్నానికో ఇంకొక గంటలోనే మధ్యాహ్నానికి ఇంకో ప్రెస్ మీట్ వస్తుంది.
ఆనాడు ఆనాడు ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఉండి ఆయన ఆనాటి ప్రభుత్వం అప్పులు అధికంగా చేస్తుంది, ఇన్ని అప్పుల అధ్యక్ష అని చెప్పని అమాయకత్వం నటిస్తా ప్రశ్నించేవాళ్ళు. ఇవాళ సిగ్గుపడాలి ఆర్థిక శాఖ మంత్రిగా ఉండి ఇవాళ నాలుగు సంవత్సరాల ఆరు నెలల పంతొమ్మిది రోజులు ఇవాళ వాళ్ళ పరిపాలనలోకి వచ్చి ఇంకా మహా అయితే వాళ్ళకున్నది ఐదు నెలల పదకొండు రోజులు అధికారం ఉంది. ఈ ఐదు నెలల పదకొండు రోజుల అధికారంలో ఏ రకంగా వీళ్ళు చక్కదిద్దుతారు? ఇందులో ఇంకొక రెండు నెలల్లో ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది అంటే ఇక అక్కడి నుంచి ఆపధర్మ ప్రభుత్వం కిందే లెక్క.
ఖచ్చితంగా.
వాళ్ళు ఏమైనా విధానపరమైన నిర్ణయాలు చేయలేరు. ఇంకా పైకి ఇప్పుడు బోల్డ్ ప్రజాకర్షక పథకాలు నిధులు విడుదల ఉన్నాయి.
ఎలక్షన్. అవును.
ఇప్పుడు ఈ జనవరి ఫిబ్రవరి నెలలో చాలా సంకల్పించుకొని ఉన్నారు. కాబట్టి ఈ పది లక్షల పదకొండు వేల కోట్ల రూపాయలు అనేది ఇంకొక పది లక్షల యాభై వేల కోట్లకో పది లక్షల అరవై వేల కోట్లకో చేర్చి దిగిపోతారు. అంతిమంగా నష్టపోయేది ఎవరు? పోనీ ఏదైనా రాజధాని నిర్మాణం చేశారా? ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణం ఏమైనా పూర్తి చేశారా? మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగపరంగా చూసుకుంటే రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా అధ్వానంగా ఉంది. గుంతలు పడ్డ రోడ్లు ఆర్టీసీలో ప్రభుత్వ విభాగంగా మార్చారు ఆర్టీసీని.
అంటే దానికి ఈ మధ్య ఒక పెద్ద ఆయన ఒక ఒక సూత్రీకరణ చెప్పారు. రోడ్లు బాగాలేవు అంటున్నారు. ఒక రోడ్డు వేసిన తర్వాత కాంట్రాక్టర్ది కనీసం పదేళ్ళు బాధ్యత ఉంటుంది. అంటే గత ప్రభుత్వ హయాంలో వేసిన రోడ్లు ఈ ప్రభుత్వం వచ్చేసరికి పోయిందంటే కాంట్రాక్టర్ది బాధ్యత కాదా, లేదంటే గత ప్రభుత్వానికి బాధ్యత కాదా అని చెప్పేసి ఒక కొత్త సూత్రీకరణ తీసుకొస్తున్నారు.
ఇప్పుడు గవర్నమెంట్ అనేది కంటిన్యూస్ ప్రాసెస్. గత ప్రభుత్వ హయాంలో వేసిన రోడ్డు డ్యామేజ్ అయింది, ఆ కాంట్రాక్టర్ తోటి ఎవరు పని చేయించాలి? ప్యాచ్ వర్క్లు ఎవరు చేయించాలి?
అదే కదా.
దిగిపోయిన ప్రభుత్వం వచ్చి ఆ కాంట్రాక్టర్తో పని చేయించుద్దా? వాడెవడో పావు బుర్ర అరబుర్ర పెట్టుకొని వాడెవడో సూత్రీకరణ చేయటం కాదు. గవర్నమెంట్ అనేది కంటిన్యూస్ ప్రాసెస్. ఆనాటి ప్రభుత్వం రోడ్లు వేసింది, టోలీలు వసూలు చేసుకుంటున్నారుగా.
ఖచ్చితంగా.
ఇప్పుడు వీళ్ళు టోలు వసూలు చేస్తున్నారు కదా. ఆనాడు కా కాంట్రాక్టర్ది రెస్పాన్సిబిలిటీ అనుకుందాం, రోడ్డు మెయింటెనెన్స్ బాధ్యత ఒక ఐదేళ్ళు నాలుగేళ్ళు అతనికి రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేశారు అనుకుందాం. ప్రభుత్వాలు మారిని వాళ్ళ చేత ముక్కుపిండి ఎందుకని పనులు చేయించలేకపోతున్నారు? వాళ్ళ చేత చేయించవచ్చు కదా, ఎందుకని చేయించట్లా? రోడ్లు ఎందుకు గోతులు పడి ఉంటున్నాయి? ఇవాళ ఎక్కడికక్కడ వర్షాలు పడితే వాహనాలు కూరుకుపోయే పరిస్థితిలో, వాహనాలు పడిపోయే పరిస్థితిలో, గుంతల్లో పడి ప్రమాదాలు జరిగి ప్రాణాలు ఎందుకు పోతున్నాయి? రోడ్ల పరిస్థితి అట్లా ఉంది. ఇవాళ పవరు ఎనిమిది సార్లు ఎందుకు కరెంటు బిల్లులు పెంచారు?
యూనిట్ ఇరవై మూడు రూపాయలకి ఎందుకు కొంటున్నారు? కరెంటు ఉత్పాదక ఎందుకు పెంచలేకపోయారు ఇన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టి? ఇరిగేషన్ ప్రాజెక్టులు గత ప్రభుత్వ హయాంలో నీరు చెట్టు కానీ ఇరిగేషన్ రంగానికి కానీ అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు జరిగితే ఈ ప్రభుత్వ హయాంలో ఇరవై ఐదు వేల కోట్లు మాత్రం ఎందుకు ఖర్చు పెట్టారు? బడ్జెట్లో నలభై ఏడు వేల కోట్ల రూపాయలు కేటాయింపులు చేసి ఖర్చు దగ్గరకు వచ్చేప్పటికి ఇరవై ఐదు వేల కోట్లకు ఎందుకు పరిమితం అయ్యారు? ఇవాళ ఏ ప్రాజెక్టు పురోగతి సాధించింది? నూట రెండు ప్రాజెక్టులు ఒక్క రాయలసీమ ప్రాంతంలో ఎందుకు రద్దు చేశారు? ఓవరాల్గా నూట తొంభై ఎనిమిది ప్రాజెక్టులు రద్దు ఎందుకు చేయాల్సి వచ్చింది? రాజధాని అతిగతి లేదు, పోలవరం పరిస్థితి ఎట్లా కొనారెళ్తుందో చూస్తున్నాం. ఉపాధి కల్పనకి ఏమైనా పారిశ్రామిక రాయితీలు ఇచ్చి వేల కోట్ల రూపాయలు లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టించారా? ఏం చేశారు కాబట్టి ఇన్ని లక్షల కోట్లు ఖర్చు అయింది?
ఖచ్చితంగా.
ఇవాళ వీళ్ళు మాట్లాడితే చెప్పగలిగేది ఏంటి అంటే మేము సంక్షేమ పథకాలు అమలు చేశాం, సంక్షేమ పథకాలు రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు మీరు అమలు పరిచానని చెప్పని మీరు బహిరంగంగా చెప్పుకుంటా ఉన్నారు.
అంటే అంటే
మీ డీబీటీ ద్వారా, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా ఎన్ని సంక్షేమ పథకాలు, ఏ ఏ పథకానికి ఎంతెంత నిధులు విడుదల చేశారో లెక్క మీరు టేబుల్ ప్ర ప్రకటిస్తూ ఉన్నారు. మరి మిగిలిన డబ్బులు జీతభత్యాలు ఏ స్థాయిలో పెంచారు? గత ప్రభుత్వం ఫార్టీ త్రీ పర్సెంట్ ఫిట్మెంట్ ఇస్తే ఉద్యోగులకు మీరు ఇరవై మూడు పర్సెంటే కదా ఇచ్చింది. ఉద్యోగులకు సంబంధించి ఇప్పటికీ ఎరియర్స్ అట్లాగే ఉండిపోయినాయి కదా, జి డిఎల్ ఇప్పటికీ చెల్లింపులు జరగలేదు కదా. వాళ్ళకి సంబంధించి రిటైర్మెంట్ సెటిల్మెంట్ చేయాల్సి వస్తుంది అని చెప్పని రిటైర్మెంట్ వయసు పరిమితి కూడా అరవై నుంచి అరవై రెండు సంవత్సరాలు పెంచారు కదా. ఇవాళ ఖర్చుకు బాధ్యత మీరు తీసుకోవటంలా.
అంటే ఈ ఈరోజు ప్రధానంగా వినిపిస్తున్న మాట ఏంటంటే, ఓకే ప్రభుత్వం ఇంత చేసిందా, సరే కొన్నిటికి లెక్కలు లేవు, కొన్ని పక్కదారి పెట్టాయి, కొన్ని రకరకాల అంశాలు ఉన్నాయి, మరి ఇచ్చేవాళ్ళు ఏ విధంగా ఇస్తున్నారని చెప్పేసి మనకు ప్రధాన ప్రశ్న. ఇప్పుడు బ్యాంకు ఒక సాధారణమైనటువంటి రైతు వస్తేనే అతనికి ఏదన్నా ఒక రుణం కావాలంటే అతను చెల్లింపులు చేయగలడా లేదా, సవా లక్ష తాకట్లు పెట్టుకొని ఆఖరికి మనం ఎస్బీఐ వంటి కొన్ని సంస్థలు పది రూపాయలు వంద రూపాయల బాకీ ఉన్నా సరే దాని మీద ఎంత ముక్కుమిండి వసూలు చేస్తున్నా ఆఖరికి కోర్టు వరకు వెళ్ళినటువంటి ఎన్ఓసీల కోసం కోర్టు వరకు వెళ్ళి సాధించుకున్నటువంటి ఘటనలు కూడా మనం పక్క రాష్ట్రాల్లో జరిగింది మనం చూసాం. మరి అంత కఠినంగా అంత స్ట్రిక్ట్గా ఉన్నటువంటివి ఇప్పుడు ఇప్పుడు అడిగి అడిగిందే తడవుగా ఇంత ఇన్ని బ్యాంకులు ఇన్ని సంస్థలు ఏ విధంగా డబ్బులు ఇస్తున్నాయి?
ఇక్కడ కేంద్ర ప్రభుత్వం కూడా పూర్తి స్థాయి తప్పుంది. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం బ్రోవరేజెస్ కార్పొరేషన్ అని చెప్పని ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి కంపెనీస్ యాక్ట్ ద్వారా ఏర్పాటు కార్పొరేషన్ అది. దాని ద్వారా మద్యం ఆదాయాన్ని అంటే ఎక్సైజ్ చట్టాన్ని సవరించి వీళ్ళు ప్రభుత్వ బడ్జెట్కి రావాల్సిన వ్యాట్ని కొంత తగ్గించుకొని దాన్ని అడిషనల్ మార్జిన్ అనే పేరు మీద చూపించి ఆ అడిషనల్ మార్జిన్ను బ్రోవరేజెస్ కార్పొరేషన్కి ఆదాయ వనరుగా చూపించి దాని మీద నాన్ కన్వర్టబుల్ డిబెంచర్స్ ఇష్యూ చేశారు. అంటే ఇక్కడ అసలు ఎన్ని తప్పులో చెప్తాను నేను దీంట్లో. మొట్టమొదట ప్రభుత్వానికి వచ్చే ప్రతి రూపాయి ఆదాయాన్ని కన్సాలిడేటెడ్ ఫండ్లో చూపించి అసెంబ్లీ నుంచి ఆమోదం పొందిన తర్వాత, బడ్జెట్ ఆమోదం పొందిన తర్వాత అప్పుడు వివిధ పద్ధతుల కింద ఖర్చు పెట్టుకోవాలి.
కానీ ఇక్కడ జరిగింది ఏంటి? ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని ఒక కార్ప కంపెనీస్ యాక్ట్ ద్వారా ఏర్పడ్డ కార్పొరేషన్కి మళ్లించారు. అంటే బడ్జెట్లో చూపించకుండానే దానికి ఆదాయ వనరుగా చూపించారు. అంటే ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం ఒక కంపెనీకి దక్కుతుంది. ప్రభుత్వ ఆదాయాన్ని వసూలు చేసుకునే హక్కు కంపెనీస్ యాక్ట్ ద్వారా ఏర్పడ్డ కార్పొరేషన్కు ఉండదు. మనకు రాజ్యాంగబద్ధంగా కేంద్ర ప్రభుత్వానికి ప్రజల నుంచి పన్నులు వసూలు చేసే అధికారం ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజల నుంచి పన్నులు వసూలు చేసే అధికారం ఉంటుంది. లేదు పంచాయతీలు, మున్సిపాలిటీ లాంటి స్థానిక సంస్థలకు ప్రజల నుంచి వసూలు చే పన్నులు వసూలు చేసే అధికారం ఉంటుంది. బడ్జెట్కి రావాల్సిన ఆదాయాన్ని అంటే ప్రజలు ప్రజలు కడుతున్న పన్ను ఆదాయాన్ని తీసుకునే అధికారం ఒక కంపెనీస్ యాక్ట్ ద్వారా ఏర్పడ్డ కార్పొరేషన్ కల్పించడం అని అంటే అది రాజ్యాంగ ఉల్లంఘన. అటువంటి ఉల్లంఘనకు పాల్పడితే బ్రోవరేజెస్ కార్పొరేషన్కి అటువంటి ఆదాయ వనరు ప్రభుత్వం సృష్టిస్తే దాని ద్వారా వాళ్ళు నాన్ కన్వర్టబుల్ డిబెంచర్స్కి వెళ్తే ఇండియా రేటింగ్ సంస్థ దానికి డబుల్ ఏ రేటింగ్ ఇచ్చింది. కాన్స్టిట్యూషనల్ వైలేషన్కి దాన్ని ఇన్కమ్ సోర్స్గా చూపిస్తుంటే అసలు ఇండియా రేటింగ్ సంస్థ డబుల్ ఏ రేటింగ్ ఎట్లా ఇచ్చింది?
అవును.
సరే ఇచ్చిందే పో, ప్రభుత్వం తప్పు చేసిందే పో, ఇండియా రేటింగ్ సంస్థ ఇచ్చిందే పో, కేంద్ర ప్రభుత్వం ప్రావిడెంట్ ఫండ్ సంస్థ ద్వారా ఐదు వేల కోట్లు పెట్టుబడి పెట్టించింది అందులో. అంటే ఇక్కడ ఒక తప్పుకిని సరిదిద్దాల్సిన ఇంకొక వ్యవస్థ దాన్ని సరిదిద్దకపోగా అంతిమంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఆ తప్పులో భాగస్వామిగా మారేవాళ్ళ. ఇవాళ అంతిమంగా జరిగింది ఏంటంటే రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారు.
అవును.
ఇవాళ సహజంగా ఏంటి, ఆర్థిక క్రమశిక్షణ కాగ్ అనేది ఎందుకు పెట్టుకున్నారు, కంట్రోలర్ ఆడిట్ జనరల్ అని ఎందుకు పెట్టుకున్నారు, పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ అని ఎందుకు పెట్టుకున్నారు? ఒక వ్యవస్థలో జరుగుతున్న తప్పొప్పుల్ని సరిదిద్దే బాధ్యత, ఎత్తి చూపే బాధ్యత వివిధ వ్యవస్థలకు అప్పజెప్పారు. Checks and balances, checks and measures, ఇవన్నీ ప్రభుత్వంలోనే ఆ నియంత్రణ వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఏ వ్యవస్థకు ఆ వ్యవస్థ సక్రమంగా పనిచేస్తే, ఏ వ్యవస్థకు ఆ వ్యవస్థకి సరైన సమాచారం ఇస్తే, ఇక్కడ జరుగుతున్నది ఒక నేరపూరితమైన చర్యకు పాల్పడుతున్నారు, తప్పుడు సమాచారాలు ఇస్తున్నారు, తప్పుడు జిఎస్డిపిలు, తప్పుడు అప్పులు, తప్పుడు అప్పులు లెక్కలు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి పార్లమెంటుకి చెప్పారు.
అవును.
పార్లమెంటును తప్పుదో పట్టించారు. ఎఫ్ఆర్బిఎం పరిధికి లోబడే జరుగుతున్న అప్పులు అని చెప్పని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి తప్పుడు లెక్కలు చెప్పారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ శాఖ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు ఆమె పూర్తి వివరాలతోటి ఒక దరఖాస్తు తీసుకెళ్లి, అమ్మ ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి అప్పుల ఉల్లంఘన జరుగుతూ ఉంది, మీరు సరిదిద్దండి అని చెప్పని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రికి లెటర్ ఇచ్చి వస్తే, ఆ లెటర్ తీసుకున్న మరుసటి రోజు పార్లమెంటులో అదే ఆర్థిక శాఖ మంత్రి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చాలా కంట్రోల్డ్గానే అప్పులు చేస్తుంది, ఎఫ్ఆర్బిఎం పరిధికి లోబడి అప్పులు చేస్తుంది, ఆర్థిక ఉల్లంఘనకు పాల్పడట్లేదు అని చెప్పని తప్పుడు ఫ్యాబ్రికేటెడ్ సమాచారాన్ని ఆమె సభకి తెలియజేశారు. ఎవరిచ్చారు ఆమెకు తప్పుడు సమాచారం? రాష్ట్ర ప్రభుత్వం పంపించిన సమాచారాన్ని క్రాస్ చెక్ చేసుకో చెక్ చేసుకోకుండానే తమ ఆర్థిక శాఖే గతంలో నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ట్రెజరీ బిల్స్ లేకుండా ఖర్చు జరిగిందని చెప్పని లేఖలు రాసిన అంశాన్ని పరిశీలించకుండానే, పరిగణలోకి తీసుకోకుండానే ఇవాళ ఎవరికి వాళ్ళు చాలా క్యాజువల్గా ఇన్ని తప్పులు ఇన్ని ఉల్లంఘనలు జరుగుతుంటే, ప్రజాధనం ఇంత ఘోరమైన ఉల్లంఘన జరుగుతూ ఉంటే ఇవాళ వంద కోట్ల రూపాయలు కవిత గారి ద్వారానో ఇంకొకరి ద్వారానో ఢిల్లీ మద్యం కేసులో ముడుపులు ముట్టినాయి అని చెప్పని అక్కడ ఇంతమందిని అరెస్ట్ చేశారు కదా. మరి వాళ్ళ ప్రజాధనానికి సంబంధించి ఇన్ని ఫ్యాబ్రికేటెడ్ ఫిగర్స్, ఇన్ని తప్పులు, ట్విస్టులు, పిల్లి మొగ్గలు, కుప్పిగంతులు ఇన్ని జరుగుతుంటే ఎందుకని కేంద్ర ప్రభుత్వం మిన్నకుంటుంది? వాస్తవంగా అయితే ఇక్కడ కాకుండా ఉన్నట్టయితే వేరే ఇంకా ఎక్కడైనా సరే ఆర్థిక ఎమర్జెన్సీ పెట్టాల్సిన పరిస్థితులు.
అవును, ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఇంపోజ్ చేసేవాడు.
కానీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, ఇదే ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు చెప్పినట్టుగా నరేంద్ర మోడీ గారికి జగన్మోహన్ రెడ్డి గారి పట్ల పుత్రవాత్సల్యం ఉందని చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన చర్యల ద్వారా నరేంద్ర మోడీ గారి పాద నమస్కారం చేయడం ద్వారా నరేంద్ర మోడీ గారి పట్ల పితృవాత్సల్యం ప్రదర్శించున్న రీత్యా ఇవాళ అన్ని తప్పులు under the carpet, behind the curtain దాచేసి మభ్యపెట్టి మాయ చేసి మసిపూసి మారేడుకాయ చేస్తున్నారు. ఎన్నాళ్ళు చేస్తారు ఇట్లా? రేపు అంతిమంగా చెల్లింపులు చేయాలిగా, ఎక్కడి నుంచి చేయాలి? బడ్జెట్ నుంచే కదా. ఈ ప్రజలు కట్టిన ఆదాయ వనరులు కాకుండా ప్రభుత్వాల కన్నా వేరే ఆదాయ వనరులు ఉంటాయా? ఇవాళ కాకపోతే రేపు వచ్చే ప్రభుత్వం ఈ గుదిబండని మోసి తీరాల్సిందే. రేపు అంతిమంగా ఈ బాధ్యతారాహిత్యపు పరిపాలనకి ఖరీదైన మూల్యం చెల్లించాల్సింది ఆంధ్రప్రదేశ్ ప్రజలే.